వికారాబాద్ జిల్లాలో రాజకీయం ఒక్కసారిగా హీటెక్కింది. కోటపల్లి సర్పంచ్ భర్తపై జరిగిన దాడితో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం ముదిరి గొడవకు దారితీసింది. కాంగ్రెస్ నాయకుల కార్యకలాపాలన్నింటినీ తమ పింక్ బుక్లో నమోదు చేసుకుంటున్నామని వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ హెచ్చరించారు. దాడి వెనుక ఉన్న వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని, అధికారంలోకి వచ్చాక చుక్కలు చూపిస్తామని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. కోటపల్లి ఘటనపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని టీఆర్ఎస్ నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అధికార పార్టీ నేతల అతి ఉత్సాహంపై విపక్ష నేతలు నిప్పులు చెరుగుతుండటంతో జిల్లాలో పొలిటికల్ హీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న వికారాబాద్ జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మెతుకు ఆనందన్న గారికి మరియు ఇక్కడ విచ్చేసిన మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ విజయన్న గారికి, అదేవిధంగా కోట్పల్లి, వికారాబాద్, తాండూర్ నుంచి విచ్చేసిన మాజీ ప్రజాప్రతినిధులకు, సీనియర్ నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కోట్పల్లిలో పద్దెనిమిదో తారీఖు రోజు ఏదైతే జాడి దాడి జరిగిందో, సంగయ్య సీనియర్ నాయకుడు, ప్రజానాయకుడు, ఆయన పైన ఏదైతే జాడి జరిగిందో అది చాలా బాధాకరం. సంగయ్యకయ్యే పూర్తి ఖర్చు ఆయన ఎప్పటి వరకు ఎప్పటికైతే నయమవుతాడో అప్పటి వరకు మొత్తం ఖర్చు కాంగ్రెస్ మళ్ళీ నాయకులు భరిస్తారా లేకపోతే ఎమ్మెల్యే భరిస్తాడా, ఎవరైతే చేయాల్సిందే అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా మొన్న ఒక నాయకుడు వచ్చిండు, మొన్న ఒక నాయకుడు వచ్చేసి మరి పరామర్శించడానికి వచ్చిండు.
వికారాబాదు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి అరాచకాలు జరుగుతున్నాయి అనేటటువంటిది ఒక్కొక్కటి పూసగుచ్చినట్టు సోదరు సోదరుడు రోహిత్ రెడ్డి గారు నేను ఎస్పీ గారికి వివరించడం జరిగింది. ఉదాహరణలతో సహా, కేసులతో సహా ఏ మండల్లో ఏం జరుగుతుంది, ఏ పోలీస్ ఆఫీసరు ఏం చేస్తుండ్రు, ఏ విధంగా ఉంది అని చెప్పి ఒక్కొక్క మండలానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆమె మాకు హామీ ఇచ్చిండ్రు, ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేపిస్తాం, ఏ పోలీస్ ఆఫీసర్ తప్పి చెప్పి చేసినా కానీ శాఖాపరమైనటువంటి యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి ఎస్పీ గారు తెలియజేశారు. అయితే వికారాబాద్లో కావచ్చు, వికారాబాదు నియోజకవర్గమే కాక జిల్లాలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా నేను హెచ్చరించేది ఏంటంటే, మీది సగం కాలం అయిపోయింది నాయన, ఇంకా మిగిలింది ఒక రెండేళ్ళు. రెండేళ్ళల్లా ఎలక్షన్ల గురించి ఒక ఆరు నెలల్లో ఏడాదో పోతుంది. లాస్ట్ ఒక వన్ ఇయర్ ఎలక్షన్ల మూలనే ఉంటాం.